Welcome to L B News. Telangana parliament election భాగంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బస్సు యాత్రను ప్రారంభించారు. ఈ బస్సు యాత్రను ఇవాళ కొత్తగూడెం నుండి మహబూబాబాద్ నియోజకవర్గానికి ఇచ్చే ఉన్నారు. కనుక ప్రజలందరూ తండోపతండాలుగా వచ్చి ఉన్నారు. మీరు లైవ్లో చూస్తూ ఉన్నారు ప్రజలు ఎంత తండోపతండాలుగా వస్తూ ఉన్నారో. మన చంద్రశేఖరరావు గారి అభిమానులు మరియు కార్యకర్తలు మరియు లీడర్స్ అందరూ ఇచ్చి ఉన్నారు. కనుక పోలీసులు కూడా చాలా ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతున్నారు. మహబూబాబాద్ డిస్టిక్లో ఇది ఒక ప్రభంజనం అనేది సృష్టించాలని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మాలోత్ కవిత గారు ఈ పార్లమెంట్ ఎలక్షన్లో విన్ అవుతారని అందరూ అనుకుంటున్నారు. మరి ఇక్కడ బీజేపీ మరి ఈ కాంగ్రెస్ పార్టీ మరి టీఆర్ఎస్ పార్టీ ఎవరి బలం వాళ్ళు చూపెట్టుకోవాలని అనుకుంటున్నారు. కనుక మీరు చూస్తున్నారు ఇలా కేసీఆర్ గారు విచ్చే ఉన్న సందర్భంగా ప్రజలు ఎంత తొండపోతొండాలుగా వస్తున్నారో మీరు లైవ్లో చూస్తున్నారు. చూడండి, లైవ్లో చూ తెలుసుకుందాం. కేసీఆర్ మీద అంత అభిమానం ఎందుకు? మీ కేసీఆర్ మీద అంత అభిమానం ఎందుకు? ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
రాజోలు.
రాజోల నుంచి వస్తున్నారు. రాజోల్లో ఏ పార్టీ ఎక్కువగా మెజారిటీ గెలుస్తుంది?
KCR.
మీరు ఓటు ఎవరికి వేయబోతున్నారు?
KCR.
మాలోత్ కవిత, ఇప్పుడు బలరాం నాయక్ కూడా హోరాహోరీ పోటీగా ఉన్నారు. మీరు ఎవరు వేయబోతున్నారు?
KCR KCR.
KCR వేస్తారా? ఖచ్చితంగా మాలోత్ కవిత గెలుస్తుందా?
గ్యారంటీ గ్యారంటీగా.
గెలుస్తుందా? ఎంత?
మట్టి తల్లి చెర విముక్తి కొరకు జన్మనెత్తినోడు, కళ్ళ ముందే తల్లి తల్లడిల్లుతుంటే తట్టుకోడు.
ఎక్కడ రైతులకు కష్టం ఉంటే అక్కడ గద్దలెక్క వాల్తా, మీ సంగతి మీ భర్తమేందో తేలే విధంగా వందకు వంద శాతం మీ మీద పోరాటం చేస్తాం. ఈ పోరాటం ఒక రోజుతోనో ఒక పూటతోని ఒక తమాషాతోని అయ్యేది కాదు. సమస్యలు పరిష్కారం అయ్యేదాకా ప్రజల పక్షాన ఉండడమే మా బాధ్యత.